ఈరోజు మనం వామన జయంతి గురించి తెలుసుకుందాం. హిందూ సంప్రదాయంలో ప్రతి పండుగకు ఒక ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉంటుంది. వాటిలో ఈ వామన జయంతి ప్రత్యేకమైనది. హిందూ పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాలలో ఐదవ అవతారం వామన రూపంలో అవతరించిన సందర్భాన్ని స్మరించుకుంటూ భాద్రపద శుద్ధ ద్వాదశి రోజున వామన జయంతిని జరుపుకుంటారు. దుష్ట రాక్షసుడైన మహాబలి చక్రవర్తిని ఓడించి లోకంలో ధర్మాన్ని పునరుద్ధరించడానికి శ్రీ మహావిష్ణువు వామనుడిగా అవతరించినాడు. వామనావతార కథ. దేవతలను ఓడించి స్వర్గాన్ని జయించిన బలిచక్రవర్తిని ఓడించడమే వామనావతార లక్ష్యం. బలిచక్రవర్తి చేసిన యజ్ఞాలలో ఎవరైనా వచ్చి దానం అడిగితే తప్పక ఇస్తానని వ్రతం చేసుకున్నాడు. అప్పుడు భగవంతుడు ఒక చిన్న బ్రాహ్మణ బాలుని రూపంలో, అంటే వామన అవతారంలో బలి వద్దకు వచ్చి యజ్ఞ సమయంలో మూడడుగుల భూమిని దానం కోరాడు. బలి దానికి సిద్ధపడ్డాడు. ఆ వెంటనే వామనుడు మహావిష్ణువు అవతారం దాల్చి ఒక్క అడుగుతో భూమిని, మరొక్క అడుగుతో ఆకాశాన్ని కొలిచాడు. మూడవ అడుగు పెట్టడానికి స్థలం లేకపోవడంతో బలిచక్రవర్తి తన తలను వంచి సమర్పించాడు. విష్ణువు అతని తలపై కాలును మోపి పాతాళంలో పాలకునిగా నియమించి తన భక్తిని సత్కరించాడు. ఈ వామన జయంతి మనకు ఇచ్చే ఆధ్యాత్మిక సందేశం ఏమిటంటే, అహంకారం వదిలి ధర్మాన్ని ఆచరించాలి. భక్తి, దానశీలత, వినయం, సమర్పణ ఇవన్నీ కూడా మనిషిని జీవితంలో ఉన్నతంగా నిలబెట్టగలవు అనే గుణాలు మనకు గోచరమవుతున్నాయి. ఈ వామన జయంతి రోజున భక్తులు ఉపవాసం చేసి విష్ణు ఆలయాలలో పూజలు చేస్తారు, దాన ధర్మాలు చేస్తారు. వామన జయంతి కేవలం ఒక్క పండుగ మాత్రమే కాదు, మన ఆత్మను వినయపూర్వకంగా మార్చుకునే అవకాశం అనే శాశ్వత సత్యాన్ని మనం గుర్తుంచుకోవాలి. మరి మీరేమంటారు? Thank you.